హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ తిరుపతిరావు. ఈరోజు అయితే మనం కందుకూరులోని వ్యవసాయ కార్యాలయం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వ్యవసాయ అధికారి అయినటువంటి రాము సార్ గారు మన దగ్గర ఉన్నారు. అసలు కౌలు రైతులు అంటే ఎవరు, వాళ్ళు ఎటువంటి పొలాన్ని వేస్తుంటారు, కౌలు రైతు కార్డుల గురించి ఏందో సార్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
అసలు కౌలు రైతులు అంటే ఎవరు, ఎటువంటి వారిని కౌలు రైతులు అంటారు?
నమస్తే అండి, నా పేరు రాము, మండల వ్యవసాయ అధికారి, కందుకూరు.
ఉమ్.
సో ఇప్పుడు మనకి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కౌలు కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఎవరైతే ఒక యజమాని దగ్గర పంట పొలం పంట పొలం లేకుండా వాళ్ళు కౌలు చేసుకునే రైతులు ఉంటారు కొంతమంది.
ఉమ్.
ఆ రైతులు పంట యజమాని దగ్గర హక్కు ఎవరైతే యజమాని ఉంటారో వాళ్ళ దగ్గరగా ఒక పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ తీసుకొని సో రెవెన్యూ అధికారి దగ్గరికి తీసుకెళ్ళి, అలాగే మా వ్యవసాయ శాఖ తరపున ఉన్నటువంటి సిబ్బంది విఏలు, విహెచ్ఏలు, అలాగే ఎంపీఓలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఆ గ్రామంలో ఈ పొలంలో నేను ఈ సర్వే నెంబర్లో ఇన్ని ఎకరాలు చేస్తున్నాను అనేది ఆ రెవెన్యూ అధికారి కానీ ఇస్తే వాళ్ళు నమోదు చేసుకొని ఇలా పంట సాగు హక్కు పత్రం అనేది CCRC Cards అంటారు, దాని అది ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇందులో ఒక కార్డు నెంబర్ వస్తుంది మనకి, ఆ CCRC Cards నెంబర్ వస్తుంది.
ఉమ్.
ఆ పంట సాగు చేసే ఒక మన ఎవరైతే ఉన్నారో సాగు చేసే రైతు వారి ఆధార్ నెంబర్తో కూడా ఇక్కడ కంప్లీట్గా ఆధార్ నెంబరు, వారి సర్వే నెంబరు, ఖాతా నెంబరు, ఎన్ని ఎకరాలు చేస్తున్నారు ఎన్ని కూడా ఇందులో వస్తుంది.
ఉమ్.
సో ఈ వీరిని మనము సాగు ధృవీకరణ పత్రం ద్వారా ఇచ్చి గుర్తించి తద్వారా మనం రాబోయే రోజుల్లో ఈ హక్కు పత్రం ద్వారా కార్డు నెంబర్ ఉంటుంది కాబట్టి వ్యవసాయ శాఖ ద్వారా మనకు రాబోయే రోజుల్లో ఏమన్నా విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఏవైతే మనకు అనుకూలంగా ఉంటుందో వాటన్నిటికి ఇచ్చేదానికి వీళ్ళకి ఎలిజిబిలిటీ అర్హులు మాత్రమే.
ఉమ్. ఉమ్.
సో ఇదొకటి పంట యజమానికి, అలాగే రైతు ఎవరైతే మనకి పొలం చేసుకుంటున్నారో కౌలు రైతుకి, వీళ్ళిద్దరికీ ఈ జూలై నెల పన్నెండో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు వాళ్ళందరికీ అవగాహన కొరకు, కొంతమంది యజమానులకి పొలం ఇస్తే నాకు మళ్ళీ గవర్నమెంట్ ద్వారా ఏదైనా లబ్ధి చేకూరదేమో, నా పొలాన్ని తాకట్టు పట్టుకొని ఏదైనా లోన్ తీసుకుంటేమో, సో నాకు ఎటువంటి బెనిఫిట్స్ ఉండవేమో రాబోయే రోజుల్లో, ఇలాంటి కొన్ని అపోహలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటన్నిటిని నివృత్తి చేసేదానికోసము ఈ మనకి ఈ మనకి ఏదైతే మనం ఈ CCRC Cards మీద అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నామో ఇద్దరికీ కూడా అవగాహన కల్పించి, సో యజమానులకైతే మీకు ఈ పంట ఏదైతే మీరు ఇస్తున్నారో, భూమి ఇస్తున్నారో ఆ భూమి మీద ఎటువంటి పరిస్థితుల్లో హక్కు ఉండదు.
ఎవరైతే కౌలు రైతుకి కేవలము ఆ పంట పండించిన దాంట్లో పదకొండు నెలలు మాత్రమే ఈ పత్రం పనిచేస్తుంది. ఈ పదకొండు నెలల్లో వచ్చేటువంటి పంట మీద వచ్చేటువంటి ఏదైతే దిగుబడి ఉందో, లేదంటే ఏదన్నా నష్టం ఉందో, అధిక వర్షాల వల్ల పంట నష్టపోవడం కానీ, వర్షాలు లేకుండా కరువు వచ్చేసి పంట నష్టపోయి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేదానికి, వీటన్నిటికి మాత్రమే అంతవరకు భూమి ఆ పంట మీదనే హక్కు ఉంటుంది పదకొండు నెలల. అది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్నే CCRC Cards అన్నారు, Crop Cultivator Right Act అని. ఇది రెండు వేల పంతొమ్మిదిలో కౌలు రైతు నష్టపోకూడదు రాష్ట్రంలో అనే ఉద్దేశంతో చట్టాన్ని తీసుకొచ్చారండి.
రెండు వేల పదిహేడులో పంతొమ్మిది ఓ
రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఆ చట్టం ద్వారా వీరందరికీ హక్కు కల్పించి, తద్వారా వ్యవసాయ శాఖలో ఈ కార్డు తీసుకున్న తర్వాత పంట వేసిన తర్వాత వీరందరూ Crop Booking చేసుకోవాలి. ఎవరైతే కౌలు కార్డు తీసుకున్నారో ప్రతి రైతు వేసిన పంటని మళ్ళీ నమోదు చేసుకోవాలి వ్యవసాయ శాఖ ద్వారా. నేను పలానా పంట వేసాను, వరి వేసాను, శనగ వేసాను, మన ప్రాంతంలో ఎక్కువ శనగ పొగాకు వేస్తారు కందుకూరు మండలంలో. సో ఇవి ఇలా వేసాము మేము, వీటన్నిటికీ నా పంట నమోదు చేయండి అని నమోదు చేసుకుంటే ఎన్ని ఎకరాలు వేశారనేది, తద్వారా ఫ్యూచర్లో ఎవరైతే Crop Booking చేసుకున్నారో Crop Booking చేసుకున్న వారికి మాత్రమే ఆ నేమ్స్ ఉండాలి. క్రాప్ బుకింగ్లో ఆ నేమ్ ఉన్న వారికి పంట నష్టపోయినా, ఒకవేళ పంట ఏదన్నా కరువు లోనైనా CCRC Card ఉంటేనే వీళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది. వీళ్ళకి గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి ఏదన్నా సబ్సిడీ కానీ, నష్టపరిహారం కానీ, ఇన్సూరెన్స్ కానీ, లేదంటే మళ్ళీ విత్తనాలు ఇస్తుంటాం ఒక్కొక్కసారి ఇన్పుట్ సబ్సిడీ అని, సో దాని కానీ సీడ్ ఇస్తాం, అవి కానీ ప్రతి ఒక్కదానికి అన్నదాత సుఖీభవ వాటికి ఎలిజిబిలిటీ ఉంటుంది.
నష్టపరిహారం
సో వీటన్నిటికి ఎలిజిబిలిటీ రావాలంటే Crop Booking చేసుకోవాలి. లేదు లాస్ట్ చివరిలో మట్టం బాగా పండింది, సో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు, ప్రభుత్వం ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకుని కొనుగోలు కేంద్రాల ద్వారా పంటను అమ్ముకునే దాన్ని కూడా నీ క్రాప్ బుకింగ్లో పేరు నమోదు ఉండాలి. ఇవన్నీ కూడా పదకొండు నెలలు మాత్రమే వీళ్ళకి అర్హులు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తే నేను మళ్ళీ చేసుకుంటున్నాను, రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా కౌలు రైతుకి యజమానులకి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి అందరికి కూడా మేము ఇప్పుడు మా మండలం మొత్తం మీద కందుకూరు మండలానికి పదకొండు వందల యాభై నాలుగు కార్డ్స్ ఇవ్వాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారి దగ్గర నుంచి మాకు ఆదేశాలు వచ్చాయి. అందులో ఇప్పటికీ మనం నాలుగు వందల ముప్పై ఏడు వరకు కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రామంలో రెవెన్యూ అధికారి అలాగే మా వ్యవసాయ శాఖ సిబ్బంది అందరూ కలుసుకొని టామ్ టామ్ వేసి దండోరా వేయించి అందరికి ప్రాపగండ చేసి పేపర్ ద్వారా కూడా క్లిప్పింగ్స్ ఇచ్చి దాదాపు అందరికీ తెలియజేసే విధంగా మొత్తాన్ని సెన్సిటైజేషన్ చేస్తున్నాం రైతులందరినీ కూడా. సో అలా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ మంత్ ఎండింగ్ వరకు జరుగుతూనే ఉంటుంది. సో మనకి జూన్ నుండి స్టార్ట్ అవుతుంది ఖరీఫ్ అనేది, జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. మళ్ళీ అక్టోబర్ నుంచి మనకి రబీ సీజన్ స్టార్ట్ అవుతుంది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి.
రబీ సీజన్.
ఎవరైతే వాళ్ళకి కూడా వర్తిస్తుంది.
అందరికీ కూడా ఒక దీనికి ఒక టైం ఇస్తారు, సర్టన్ పీరియడ్ ఆఫ్ టైము. ఆ టైంలోనే మనం పేరు నమోదు చేసుకొని సో ఆన్లైన్లో దరఖాస్తు ఫామ్ పెట్టి వీళ్ళు దరఖాస్తు ఫామ్ తీసుకొచ్చుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆన్లైన్లో మొత్తం నమోదు చేసుకొని వాళ్ళకి ఈ విధంగా మనకి కార్డు అనేది జనరేట్ అవుతుంది. ఈ కార్డులో పూర్తి వివరాలన్నీ ఉంటాయి. ఎవరు పొలం చేస్తున్నారు, ఎవరు తీసుకున్నారు, వాళ్ళ card number, Aadhaar card, Aadhaar number, అలాగే ఏ సర్వే నెంబర్లు, ఏ ఖాతా నెంబర్లు, ఏ సర్వే నెంబరు, ఏ సర్వే నెంబరు ఎంత ఎక్స్టెంట్ అని చేస్తున్నారు అది కార్డు అని ఉంటుంది. దీన్ని ఇది కలర్ ప్రింట్లో వస్తుందండి మనకి. సో ఇది మీకు మోడల్గా తీసుకుంటాం, ఫోటో వస్తుంది.
ఇక్కడ ఫోటో వస్తుందా సార్?
ఓకే, ఈ విధంగా గ్రామం వస్తుంది, జిల్లా వస్తుంది, మండలం వస్తుంది, గ్రామం వస్తుంది.
ఇది ఎట్లా ఎక్కడ అప్లై చేసుకోవాలి సార్ అది?
రెవెన్యూ డిపార్ట్మెంట్ కన్సర్నింగ్ విఆర్ఓ వాళ్ళ గ్రామ విఆర్ఓ దగ్గరికి వెళ్ళేసి సో మా గుర్తించేది మా డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖ సిబ్బంది గుర్తిస్తారు, ఏ పంట పొలం వేస్తున్నారా లేదని. తద్వారా వాళ్ళు దరఖాస్తు చేసుకున్న తర్వాత విఆర్ఓ కానీ గ్రామ రెవెన్యూ అధికారిని కానీ సంప్రదిస్తే రెవెన్యూ అధికారి ఆ దరఖాస్తులో తీసుకొని ఇద్దరు యజమాని సంతకము, ఈ కౌలు చేసే సంతకం, ఇద్దరు సిగ్నేచర్ తీసుకొని సో వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఆ డీటెయిల్స్ అన్ని పొందుపరిచి ఆన్లైన్లో వాళ్ళకి ఇలాంటిది ఒక పత్రం అనేది ఇస్తారు అనమాట. సో ఇది సార్, ఇది ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇది కొంచెం స్పీడప్ చేస్తున్నాము. సో గౌరవ కలెక్టర్ గారు, సో సబ్ కలెక్టర్ గారు, సో మన రెవెన్యూ డివిజన్ అందరి యొక్క ప్రోద్బలంతో, అందరి యొక్క సహకారంతో మానిటరింగ్ జరుగుతూ ఉంది. సో ఇది స్పీడప్ చేసుకుని మంత్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తాం, చేసేదానికి చేస్తున్నాం.
సార్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ అందించే స్కీమ్స్ ఉన్నాయి కదా, రైతు భరోసా, పిఎం కిసాన్, వీటికి కానీ ఎలిజిబుల్ అయినా ఈ కౌలు రైతులు?
పిఎం కిసాన్ అనేది మనం ఇంకా పూర్తిగా చెప్పలేదు. రైతు అన్నదాత, ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనేదాన్ని ఆ పేరు మార్చారు. ఇప్పుడు రైతు భరోసా ఉంది కదా, దాన్ని అన్నదాత సుఖీభవ అని పేరు మార్చడం జరిగింది.
అవును.
అందులోకి వీళ్ళు కూడా ఎలిజిబిలిటీ కింద వస్తారు. వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, యజమానులు కూడా వస్తారు. ఏదైనా బెనిఫిట్ అయితే వాళ్ళకి వస్తుంది, వీళ్ళకి వస్తుంది.
ఇద్దరికి.
ఏదైనా గవర్నమెంట్ తరఫున లోన్, బ్యాంకులో లోన్ తీసుకోవాలంటే క్రాప్ లోన్ తీసుకుంటుంది. భూ యజమాని ఎవరైతే ఒక పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నారో ఒక ఎకరా వీళ్ళకి ఇచ్చారు, మిగతా నాలుగు ఎకరాలకు వాళ్ళకి వాళ్ళకి లిమిట్ ఉంది, అవకాశం ఉంది, వీళ్ళకి ఒక ఎకరాలకు ఉంది. సో బ్యాంకు ద్వారా రుణాలు పొందేదానికోసము ఈ వన్ ఎకర్లో సొంత పూచీ మీద ఒక లక్ష ద్వారా తీసుకోవడానికి కౌలు రైతు కూడా గవర్నమెంట్ మన అవకాశం కల్పించింది. Thank you sir, thank you very much sir.
Okay sir, thank you.